గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు జైల్లో ఉండబట్టి ఇప్పటికి 90 రోజులు దాటిపోయింది. సో తన మీద నమోదైనటువంటి కేసుల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బెయిల్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ గన్నవరం ఆఫీస్ మీద దాడి అనే కేసులో ఈరోజు రేపో బెయిల్ రాబోతూ ఉంది. ఈ క్రమంలో మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం, వల్లభనేని వంశీ 90 రోజులు జైల్లో ఉండడం ప్రభుత్వ పెద్దలకు కనుక ఆనందాన్ని ఇచ్చి ఉంటే జనరల్గా వీటిలో బెయిల్ బై వస్తే బయటకు వచ్చేస్తారు. కాదు, వాళ్ళ ఆత్మారాముడు సంతృప్తి చెందకపోతే మరికొన్ని కేసులు పెట్టి ఇప్పటికిప్పుడు జైల్లో నుంచి రానికుండా ఆయన్ను లోపలే ఉంచే ప్రయత్నాలు మరికొద్ది కాలం పాటు ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి మాట్లాడుకున్నాం. నిజంగానే వాళ్ళ satisfaction levels up to the mark reach అయినట్లు. అందుకే వల్లభనేని వంశీ మీద మరో 2 కేసులు పెట్టారు. ఇప్పుడున్న వాటిలో బెయిల్ రాగానే మరో 2 కేసులు నిన్నటికి నిన్న చూసాం. నకిలీ భూ నకిలీ పట్టాలని నూజివీడు కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేస్తే దాన్ని స్వీకరించిన కోర్టు ఈ నెల 19వ తేదీలోపు వంశీని మా ముందు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పారు. అది ప్రాసెస్లో ఉండగానే తాజాగా గన్నవరంలో అక్రమ మైనింగ్ కార్యకలాపాలు అంటూ ఏకంగా కంప్లైంటే 415 పేజీల ఫిర్యాదంట వల్లభనేని వంశీ మీద మరో కేసు పెట్టారు. సో ఇప్పుడు గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి అనేది ఈరోజు రేపు బెయిల్ తీర్పు రావాల్సి ఉంది. ఒకవేళ అది వచ్చినా ఇంకో పీటీ వారెంట్ ఉంది, దాంట్లో అదుపులోకి తీసుకుంటారు, తర్వాత అది రన్ అవుతూ ఉంటుంది. ఒకవేళ అక్కడికి బెయిల్ వచ్చేసరికి ఇట్లా గన్నవరం కేసు ఒకటి ఇప్పుడు ఈరోజు పెట్టారు, మళ్ళీ దాంట్లో అదుపులోకి తీసుకుంటారు. ఈ లెక్కన మళ్ళీ ఎన్ని నెలల పాటు వల్లభనేని వంశీ జైల్లో ఉండాల్సి ఉంటుందో చూడాలి. యాక్చువల్గా ఇప్పటికే ఆయన ఆరోగ్యం క్షీణించింది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది గమనించినటువంటి న్యాయమూర్తి కూడా తనకు వైద్య పరీక్షలు అందించండి, తన హెల్త్ మీద మాకు రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వండి, తన హెల్త్కి సంబంధించి మెమో దాఖలు చేయండి అని చెప్పి కూడా చెప్పి ఉన్నారు. 90 రోజులకి అంతకుముందే ఆయన ఆరోగ్యం బాగోలేదు, ఈ ప్రభుత్వం రాకముందు కూడా వైద్యం చేయించుకొని ఉన్నారు. ఇప్పుడు ఇంకా జైల్లో ఉండి ఏం వైద్యం అందుతుంది? అందుకని చెప్పి ఆయన ఆరోగ్యం చాలానే క్షీణించినట్లుంది. మరి మరికొంత కాలం పాటు ఆయన జైల్లోనే ఉండే పరిస్థితి. సో మరి ఆయన ఆరోగ్యాన్ని ఏ విధంగా రక్షించుకుంటారు అన్నది కూడా చూడాలి.